ప్రియమైన ఉద్యోగస్తులందరికీ నమస్కారం. నేను విద్యుత్ శాఖలో పనిచేస్తున్నా, కానీ ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగితో పాటు వివిధ శాఖలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు నమస్కరించి విన్నవించుకుంటున్నా. ఏమిటంటే, దయచేసి పేదలకు, బడుగు బలహీన వర్గాలకి, అభాగ్యులకి ఇబ్బంది పెట్టాలని ఎవరు ప్రయత్నించకూడదు. ఎందుకంటే ఇప్పటికీ వివిధ రకాలుగా వాళ్ళ కూడా వాళ్ళ కపట బుద్ధితో, స్వార్థ బుద్ధితో జనాల్ని మభ్యపెట్టి, జనాల్ని మోసం చేసి, జనాల్ని ఇబ్బంది పెట్టాలని చూసే దుర్మార్గులు ఉన్నారు. కానీ దీనికి మీకు అందరికీ అర్థం అవ్వాలనే విషయంతోనే ఈ వీడియో నేను విద్యుత్ శాఖలో చేస్తున్నా కాబట్టి విద్యుత్ శాఖకు సంబంధించిన కొన్ని ఎన్నో రకాల విషయాల విషయంలో ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతున్న రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారులకు పవర్ కోటేశ్వరరావు అనే నేను తోడ్పాటు ఇవ్వడమే కాకుండా నాకున్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించి వారి వారి సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులేస్తున్నాను. అందులో భాగంగా ఇంతకుముందు రకరకాలుగా వీడియో చేశాను. ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ ప్రాంతంలో హైదరాబాద్ లో జరిగిన సంఘటన.
ఆహా, ఏంటి సార్ ఏమైంది?
ధర్మారెడ్డి అనే వ్యక్తి ఆయన పడుతున్న బాధ అసలు చూడండి, మీరు చూస్తే అర్థమవుతుంది.
అదే మీటరు స్ట్రక్ అయిపోతే వాడు నా మన బిల్ కలెక్టర్ డబ్బులు తీసుకుని చెప్పినాగా మీకు.
ఎందుకంటే ఇప్పుడు నేను అంత బహాటంగా అందరికీ అర్థం అవ్వాలి, అందరినీ చైతన్యం కలిగించాలనే
ఆ ఏమైనా న్యాయం జరిగిందా జరగలేదా?
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది.
ధోరణితోనే ఇన్ని రకాలుగా తపన పడుతున్నా కాబట్టి ఇప్పుడు
ఇవాళ ఇచ్చిన డబ్బులు తీసుకున్నాయి.
అంటే ఇప్పుడు హ్యాపీగా ఉందా?
విద్యుత్ శాఖని పాలిస్తున్నటువంటి ఐఏఎస్ అధికారులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
చాలా చాలా హ్యాపీ. మరీ మరీ కృతజ్ఞతలు
ఎందుకంటే అధికారంలో చైతన్యము మరియు
కానీ గురుగారు,
సార్. సార్
అధికారుల చలనం కూడా వచ్చింది, అధికారుల భయం కూడా
ఆ, మీ మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ ఎల్బీనగర్లో సార్, మా ఇంటి దగ్గర ఉన్నా.
ఏర్పడ్డది. ఎందుకంటే తప్పు చేసినా న్యాయబద్ధంగా చేయాల్సిన పనులను ఇబ్బంది పెట్టాలని చూసినా బాగుండదనే అభిప్రాయం అందరికీ
ఎల్బీనగర్ ఇంటి దగ్గర ఉన్నారా? ఓకే. ఏది ధర్మారెడ్డినా? ఏది వాయిస్ వేరే?
ధర్మారెడ్డి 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 గుర్తుపట్టలేదేమో, నా పేరు వచ్చిందేమో
కలిగింది. కాబట్టి ముందు ఇది చూడండి దయచేసి. ధర్మారెడ్డి
ఆ, వా-
అనుకున్నా.
నాకు జరిగిన విషయం, ఆయనకి ఏ విధంగా న్యాయం
ఆ, ఆ, నేను రోడ్డు మీద ఉన్నాలే కానీ ఒకటి మొత్తం
ఓకే ఓకే ఓకే.
జరిగిందో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
మొత్తానికి అయితే మీ సమస్య పరిష్కారం
దయచేసి ముందు ఒక వీడియో చూడండి.
చాలా చాలా
అయినందుకు ఇంకా
ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు
చాలా మంచి మంచిగా జరిగింది సార్.
ఒకటి సార్, ఏంటి సార్ ఏమైంది?
మాట్లాడుకుందాం, ఓకేనా?
అదే మీటరు స్ట్రక్ అయిపోతే వాడు మన బిల్ కలెక్టర్ డబ్బులు తీసుకున్నాని చెప్పినాగా మీకు.
ఆ ఏమైనా న్యాయం జరిగిందా జరగలేదా?
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది. ఇవాళ ఇచ్చిన డబ్బులు తీసుకున్నాయి.
అంటే ఇప్పుడు హ్యాపీగా ఉందా?
చాలా చాలా హ్యాపీ. మరీ మరీ కృతజ్ఞతలు
కానీ గురుగారు,
సార్. సార్
ఆ, మీ మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ ఎల్బీనగర్లో సార్, మా ఇంటి దగ్గర ఉన్నా.
ఎల్బీనగర్ ఇంటి దగ్గర ఉన్నారా? ఓకే. ఆ, ఏది ధర్మారెడ్డినా? ఏది వాయిస్ వేరే?
ధర్మారెడ్డి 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 గుర్తుపట్టలేదేమో, నా పేరు వచ్చిందేమో అనుకున్నా.
ఆ, ఆ, వా- ఆ, ఆ, నేను రోడ్డు మీద ఉన్నాలే కానీ ఒకటి మొత్తం మొత్తానికైతే మీ సమస్య పరిష్కారం అయినందుకు ఇంకా
ఓకే ఓకే ఓకే. చాలా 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 మంచి మంచిగా జరిగింది సార్.
ఒకటి అయితే ఎవరైనా సరే నాతో విద్యుత్ పరంగా ప- సమస్య పరిష్కారం చేసుకోమంటే కొందరు కావాలని నా దగ్గర పైసలు అడుగుతుర్రు సార్. నేను కొద్ది పైసలు ఇస్తే కొద్దిగా ఏదో సెల్లు చార్జ్ చేసుకుంటా, సెల్లు కొంటా, ఇట్లాంటి ఇబ్బంది పెడుతుర్రు. ఏం చేయాలి వాళ్ళకన్నా?
<laughs> దుర్మార్గులు ఇక వాళ్ళని ఏం చేస్తారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి పట్టించేసి.
మా జీవితం. ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఏమంటాడు, నేను పరిష్కారం అయినాయి నలుగురికి ఎందుకు చూపిస్తాను అంటే వాళ్ళ సమస్య పరిష్కారం కావాలి అది.
<laughs> అంతేగా.
కానీ నాలాగా చేయని వాళ్ళు నిరాశ నిస్పృహలోనై ఇక అనవసరంగా ఫీల్ అయ్యి ఇక నా మీద ఎదురు దాడి చేయడం చేతకాక ఏదో రాంగ్ రూట్ లో వచ్చి ఇబ్బంది పెడుతుర్రు.
ఆ అదే అదే అది కరెక్టే కరెక్టే. ముక్కుసూటిగా మాట్లాడి ముక్కుసూటిగా పరిష్కారం చేసుకోలేక దొడ్డిదారిలో.
ఆ విను విను ఆ అది అది ఇప్పుడు చూడు, ఇగో ఇవాళ గుడివాడలో ఒక సమస్య పరిష్కారం మీరు చూశారో లేదో, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళు వన్ ఇయర్ నుంచి తిరిగి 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 బేజారై చేతులు ఎత్తేస్తే నా ఒక వీడియో చూసి ఫోన్ చేస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అయితే ఇవాళ హైదరాబాద్ లో మన కాచిగూడ ఉంది కదా, అక్కడ వచ్చి వాళ్ళ ఆఫీస్ దగ్గర పాపం నన్ను పిలిపించి ఇక చేసి ఒక వీడియో తీసి పెట్టిన.
ఉమ్, ఆహా, ఆ, ఆహా, ఆ, ఉమ్,
ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో పేద బడుగు బలహీన వర్గాల వారికి ఏదో రకంగా ఏ కాస్ట్ అయినా కానీ సమస్య పరిష్కారం చేస్తున్నారా లేదా?
<laughs> ఆ, అంతే అంతే. మంచిగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
Thank you thank you. నువ్వు మీరైతే హ్యాపీ రెడ్డి గారు?
చాలా వరకు చాలా హ్యాపీ, చాలా హ్యాపీ. ఎందుకంటే మీరు ఆ రూల్స్ ఏదైతే ఆ మన వచ్చిన బిల్లుని కానీ మనం మాఫీ చేసే రూల్స్ లేవు కాబట్టి ఈ మీటర్ స్ట్రక్ అప్ అయిపోతే వాడు డబ్బులు తీసుకొని చేసే రూల్స్ ఎక్కడివి లేవు అని మీరు చెప్పినాక నాకు అప్పుడు అర్థమైంది.
ఆహా, అంటే డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి విషయాల్ని నాకు తెలుసు కాబట్టి మీలాంటి వాళ్ళకి అందరికి అందరు అందరికి న్యాయం చేస్తున్నారా లేదా?
అది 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 చాలా చాలా వరకు మన చాలా వరకు న్యాయం అవుతున్నాయి, చాలా మందికి అన్ని న్యాయం అవుతున్నాయి.
సరే సరే సరే.
కాబట్టి మీకు అర్థమైంది అని అనుకుంటాను మిత్రులారా. ఇలాంటి అంటే అమాయకులకు అభాగ్యులకి ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళు ఎవరైనా కపడతారు. ఈ మధ్యనే నేను సికింద్రాబాద్ అంటే హైదరాబాద్ జంట నగరాల్లో సికింద్రాబాద్ లో ఉన్నటువంటి కంటోన్మెంట్ డివిజనల్ ఇంజనీర్ చాలా ఎక్సలెంట్ డైనమిక్ డిఈ గారు ఉన్నారు, దాంట్లో ఒకటే లేదు. కానీ అక్కడ ఏడి పాపం మారేడుపల్లి ఆయన నాలాగనే అమాయకుడు అనుకోవచ్చు ఏమో, నాకు అర్థం కావట్లేదు. కానీ కార్ఖానా ఏఈ చాలా తెలివివంతుడు అనుకుంటుండు, గుణవంతుడు అనుకుంటుండు, ఆయనంత నీతిమంతుడు లేడు అనుకుంటుండు. కానీ చాలా దుర్మార్గుడు, లోభీ గుణంతో బతికే ఆ కార్ఖానా ఏఈ చేసిన దుర్మార్గం ఏంటంటే యాభై నుంచి అరవై సర్వీసుల దాకా కేటగిరీ వన్ నుంచి టూ చేసిండ్రు, దానికి ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు, ఏం జరగలేదు, రకరకాల రిలీజ్ చేసిండు. ఆ లిస్టు కూడా నా దగ్గర ఉంది. అయితే ఆ ఏఈ దుర్మార్గపు కార్ఖానా ఏఈ ఏం చేసిందంటే, ఒక అతను సరే ఏదైనా కానివ్వండి, ఒక ఇంట్లో నాలుగు మీటర్లు ఉన్నాయి, అన్నదమ్ములు ఎవరి పేరు మీద వాళ్ళకు ఉన్నాయి. ఆయనకి ఒక అతనికి సింగిల్ పేస్ ఉంటే త్రీ పేస్ కావాలంటే లేదు, త్రీ పేస్ కావాలంటే కిలోవాట్ లోడ్ పెంచాలి. ఇది త్రీ కిలోవాట్ నుంచి ఐదు కిలోవాట్ అంటే డీడీ కట్టడానికి పోయిండు. కట్టిన తర్వాత ఇంటికి వచ్చి, అమ్మ అంత పెద్ద కలర్ టీవీ ఉంది, అరే భయ్ ఇది వీళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బుల్లెట్ ఉంది, అరే భయ్ అని చెప్పి, లేదు లేదు మీకు ట్రాన్స్ఫార్మర్ సపరేట్ ట్రాన్స్ఫార్మర్ సపరేట్ పెట్టాలి, ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి, లక్ష ముప్పై వేలు అవి కట్టాలని పోయి ఆ లైన్ మీద ద్వారా బేరం ఆడిండు. నా దగ్గర వచ్చింది. నేను పోయినా కూడా సరే కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు రకరకాల లోడ్ వాడుకుంటారు, ఎక్కువ తక్కువ కన్జంప్షన్ అయితే వేరే విషయం. కానీ వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అడుగు చేయాలి. సింగిల్ పేస్ ని త్రీ పేస్ చేయాలని కార్ఖానా అయ్యి అంత డిమాండ్ చేసి నాకు దిగ్భ్రాంతిని అయ్యి డి గారిని అడిగినా డి గారు కూడా కోపం దుర్గుడై, సరే నేను ఏడీకి చెప్తాను మీరు పోయి సర్వీస్ మొత్తం అంటే నా ఉద్దేశము ఆయన రిలీజ్ చేసిన ప్రతి సర్వీస్ ని నేను దగ్గరుండి చెక్ చేసి వెరిఫై చేసినట్టయితే దెబ్బకి సస్పెండ్ అవుతాడు. ఎందుకు అవుతాడు?
ఆ డిపార్ట్మెంట్ పై అధికారులకు నేను తెలియజేస్తా. దాని సంగతులు వేరే ఉంటాయి కాబట్టి దయచేసి ఇక నుంచి అయినా సరే ప్రతి ఒక్క ఉద్యోగి విద్యుత్ శాఖ వారే కాకుండా ఏ శాఖలో ఉన్నా అందరికీ ఆమోదయోగంగా, అందరికీ ఉపయోగపడే విధంగా న్యాయబద్ధంగా నీతివంతంగా చేయాల్సిన పనిని చేయండి. ఇబ్బందులు పెట్టకండి. ఎవరైనా ఇబ్బంది పెడితే కార్ఖానా ఇలాగనే మీరు బలవుతారని తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ, రాబో రోజుల్లో ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు మన పాలిట దైవంగా భావించాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఐఏఎస్ అధికారులకు మరీ మరీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాళ్ళైతే చాలా చాకచక్యంగా అందరికీ ఉపయోగపడాలి. ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడి శ్రేయస్సు కోసం మనం పని చేయాలని ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నమస్కరిస్తున్నా. ఇక నుంచైనా ఒళ్ళోంచి నీతి నిజాయితీతో పనిచేయాలని మనసారా కోరుకుంటూ మీ పవర్ కోటేశ్వరరావు. ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి సుఖశాంతులతో ఉండాలని, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేయాల్సిన పనిని ఇబ్బంది పెట్టకుండా చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని, మన భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.